హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కానీ బాగున్నాం ఫ్రెండ్స్. నాలుగు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మంగళ స్నానాల కోసం రెడీ చేసారు. డెకరేషన్ బాగుంది కదా ఫ్రెండ్స్. పెళ్ళి కొడుకైతే మంగళ స్నానాల కోసం వచ్చేసినాడు చూడండి. అన్నీ సిద్ధం అయిపోయేసి మంగళ స్నానాల కోసం. మా చెల్లెలు మా అత్త చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారో, సరదాగా పెళ్ళి కొడుకుని ఆడుకుంటున్నారు వాళ్ళు. ఐదు రకాల నీళ్ళతో మా అత్త అయితే మంగళ స్నానం స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆమె చేత చేపించడం మాకు సెంటిమెంటు, అందుకని ఫస్ట్ మా అత్త చేత చేపించేసాము మంగళ స్నానాలు. తర్వాత మిగతా వాళ్ళ చేత అయితే చేపించినాము. ఇప్పుడైతే మా అత్త చేయడం అయిపోయింది. ఇప్పుడు పెళ్ళి కొడుకు వాళ్ళ మేనత్త వచ్చి చేస్తారు. ఆమె పెళ్ళి కొడుకు వాళ్ళ మేనత్త, ఆమె ఆమె చేత అయితే చేపించాము సెకండు. తర్వాత మిగతా వాళ్ళైతే చేశారు. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్. మంగళ స్నానాలు అయితే ఇట్లా చేపిస్తాము మేమైతే. మీరైతే ఎట్లా చేపిస్తారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడైతే వాళ్ళ చెల్లెలు పెళ్ళి కొడుకు వాళ్ళ చెల్లెలు అయితే నీళ్ళు పోస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. మా మహేష్ తీస్తాడు ఫ్రెండ్స్ వీడియో, బాగా తీసాడు కదా మా మహేష్ వీడియో. నేను కూడా అక్కడే ఉండేసరికి మహేష్ తీసాడు ఫ్రెండ్స్ వీడియో, బాగా తీసాడు. వాళ్ళ పెన్ని కూడా వచ్చేసింది మంగళ స్నానం చేయించడానికి. నెక్స్ట్ అయితే నేనే వస్తాను ఫ్రెండ్స్. కూడా ఒక బిందె తీసుకొని అయితే చేశాను ఫ్రెండ్స్, నీళ్ళు పోసేసాను మా తమ్ముడు పైన. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ కానీ చేయండి, లైక్ కానీ చేయండి ఫ్రెండ్స్, మనసు మర్చిపోకండి. వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయట్లేదు, కామెంట్ కానీ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సరే అయితే ఫ్రెండ్స్ బాయ్. మళ్ళీ అయితే ఇంకో నాలుగు వీడియో పెడతాను ఫ్రెండ్స్.